టౌన్లో శేష్ కుమార్ లైన్మెన్ గా పనిచేస్తున్నానండి. వడ్డవల్లి పాత బస్ స్టాండ్ ఏరియా శాస్త్రినగర్ అన్ని ఈ లైన్ లో పనిచేస్తూ ఉండగా ఈ రోజు డీలిస్టు ఎలిగేషన్ వల్ల మేము వర్క్ ఎలిగేషన్ వల్ల సర్వీసులు డిస్కనెక్ట్ చేస్తూ వెళ్తూ ఉన్నాము. అందులో మాజీ కౌన్సిలర్ అని మాధవ అనే అతని యొక్క సర్వీసు రెండు వేల ఇరవై రెండు నుంచి పేమెంట్ అవడం లేదు. అతను అతని షాపు ఓనర్ది. అది మేము ఫీజులు తీస్తామని చెప్పగా మమ్మల్ని మీరు ఆఫ్టర్ లైన్మెన్లు మీరెవరు పీకేది, మేము మీ సంగతి తేలుస్తానని మాట్లాడి ఫీజులు తీసుకుని బయటకు వెళ్ళాము. ఈ లోపల మా ఏఈ గారికి ఫోన్ చేసి మాట్లాడి ఇలాగా మీ స్టాఫ్ వచ్చి తీశారు, పెట్టిస్తారా పెట్టిరని అడగడం వల్ల మా ఏఈ గారు మళ్ళీ మాకు ఫోన్ చేసి పెట్టిరండి అబ్బాయి, పెద్ద విషయం చేసుకోకండి, ఆయన కౌన్సిలర్ అంట, ఇలాగా అలాగా మాట్లాడే పరిస్థితి తెచ్చుకోకండి అని అంటే పెట్టడానికి రిటర్న్ వచ్చాము. రిటర్న్ వచ్చేసరికి నేను కౌన్సిలర్ని, నా సంగతి తెలుసు కదా మీకు, ఎక్కడ కనపడితే అక్కడ తంతాను, మేము బిల్లు కట్టాల్సిన అవసరమే ఉంది మీకు, నువ్వెవడు అడగడానికి అని నోటికొచ్చినట్టు మాట్లాడి మా యొక్క స్టాఫ్ ని మా మా డిపార్ట్మెంట్ ని కూడా నోటికొచ్చినట్టు మాట్లాడాడు. నాతో పాటు ఉన్న సహచర ఉద్యోగులు కూడా తిట్టాడు. నన్ను కొట్టడం జరిగింది. తర్వాత మళ్ళీ కాసేపటి తర్వాత వాళ్ళ తమ్ముడిని, వాళ్ళ తమ్ముడి యొక్క ఫ్రెండ్స్ ని పిలిపించుకొని వాళ్ళ చేత కూడా పైపుల ద్వారా కర్రల చేత కొట్టించాడు. ఆ కొట్టడంలో నా చొక్కా జేబును చించి నా ఫోన్ లాక్కొని విసిరి పారేయడంలో అది కూడా పగిలిపోయింది. ఇది వాస్తవము. నన్ను కొట్టడం వల్ల బాగా దెబ్బలు తగిలినాయి, నాకు బాగా ఇబ్బందిగా ఉంది అని తెలియజేస్తున్నాను.